బుధవారం నాడు వాడపాలెం గ్రామంలో ధర్మసూత్ర ఫౌండేషన్ చోడిశెట్టి సురేష్ కుమార్ సింగిరెడ్డి గోవిందస్వామి ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా యువకులతో బైక్ ర్యాలీ వాడపాలెం గ్రామంలో మొదలుపెట్టి స్వతంత్ర సమరయోధులు విగ్రహాలకి పూలమాలలు వేసి అనంతరం కొత్తపేట సెంటర్ నుండి బోడిపాలెం వంతెన నుండి నేరుగా వాడపాలెం శివాజీ విగ్రహం దగ్గర ర్యాలీ ముగించారు. అనంతరం శివాజీ విగ్రహానికి రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరు సత్యానందం, ఆర్ఎస్ఎస్ కోనసీమ ప్రముఖ్ జగదీష్, గ్రామ పెద్దలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ కోనసీమ ప్రముఖ్ జగదీష్ మాట్లాడుతూ చరిత్రలో గొప్ప యోధులు సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేర్లలో ఛత్రపతి శివాజీ పేరుకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఆయన పేరు వింటే హిందూ మతం ఉత్సాహంతో ఉప్పొంగిపోతుంది. చిన్నతనంలోనే మొఘలుల దాడులలో హిందూ మతం అంతరించిపోతుందని వారితో యుద్ధంలో ఓడిపోయి అందరూ చేతులెత్తేసిన వేళ శివాజీ మహారాజ్ మండే నిప్పు కణికలా దూసుకొచ్చాడు. మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడాడు. అందుకే హిందూ మతాన్ని కాపాడిన ఘనత ఒక మరాఠా మహారాజు శివాజీకే దక్కుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే ఆ యోధుడి జన్మదినోత్సవాన్ని భారతదేశ వ్యాప్తంగా ఒక వేడుకలా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్రలో ఒక పండుగలా నిర్వహిస్తారు. చరిత్రను పరిశీలిస్తే 1674లో శివాజీకి చక్రవర్తిగా పట్టాభిషేకం జరిగింది. అంతటి గొప్ప వీరయోధుడి 394వ జయంతి నేడు జరుపుకోవడం గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు సంపతి కనకేశ్వరరావు, రాష్ట్ర యువ మోర్చా అధికార ప్రతినిధి పాలూరి జయప్రకాష్ నారాయణ, కట్టా శ్రీను, పలాటి మాధవస్వామి, గొలకోటి వెంకటేశ్వరరావు, బండారు వెంకన్న, శీలం శ్రీను, వకాడ శ్రీను, గోనె మడతల కనకరాజు, ఆర్ఎస్ఎస్ టి ఆంజనేయులు, ధర్నాల శేఖర్, కోటిపల్లి దామోదర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సైనికులు కూడా తిరిగి వెనుక వెళ్ళలేదు. శివాజీ మహారాజా నీ వెనకాలే మేము ఉంటాం, నీ వెనకాలే మేము ఉంటామని చెప్పేసి శివాజీ మహారాజు వెనకాలే ఉన్నారు. అలెగ్జాండర్తో సైనికులు తిరుగుబాటు చేసి పంపించేస్తే చివరి క్షణం వరకు ఛత్రపతి శివాజీ మహారాజు వెనకాల సైనికులు ఉన్నారు. నెపోలియన్ నమ్మకస్తులే నెపోలియన్ని చంపేశారు. ఛత్రపతి శివాజీ మహారాజును రక్షించడం కోసం మనందరికీ తెలుసును, ఆగ్రా జైల్లో బంధింపబడతారు చాలా పన్నాగంతో శివాజీ మహారాజు.